Vijayasri గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలో అరవై ఆరు నామాలు పూర్తి చేసుకున్నామండి.
పూర్తి చేసుకున్నాం మనం.
అరవై ఏడో నామంలో విశేషం ఏంటంటారు?
అరవై ఏడో నామంలో నుండి అమ్మవారు దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవ అని ఒక నామం ఉంది మనకి. దేవతల చేత ఋషుల చేత ఆవిడ ఎప్పుడు స్తుతింపబడుతూ ఉంటుందని.
శాస్త్రంలోనా? అవునవును చెప్పారు.
ఇక్కడ వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః ఈ నామం నామమే అది.
సావిత్రి సన్నుతాయే నమో నమః. ఆహా, నామమే అది. చెప్పండి ఒకసారి.
వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః. ఇది లలిత అష్టోత్తర నామంలో అరవై ఏడవ నామం.
అరవై ఏడో నామం
నామం వాణి గాయత్రి. వాణి అంటే సరస్వతీదేవి, గాయత్రి అంటే వేదమాత, సావిత్రి అంటే సూర్యదేవత.
వాణి గాయత్రి. సావిత్రి అంటే సూర్యదేవత.
సూర్యదేవత సూర్యదేవత ఈ ముగ్గురు చేత కూడా ఆవిడ సన్నుతాయే నమో నమః ఆవిడ పూజింపబడుతోంది. ఎందుకు పూజింపబడుతోంది అంటే ఆవిడ సమస్త దేవతలు పూజిస్తారు. మనుషులు మనబోటి వాళ్ళు పూజించటం కాదు. దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయే నమో నమః. దేవే నామమే ఉంది.
నామమే ఉంది.
ఇంద్రాది దేవతలు ఉపేంద్రాది దేవతలు కూడా ఆవిడని పూజిస్తారు. శివుడే పూజిస్తాడండి ఆవిడ్ని.
బ్రహ్మాది రుద్రులు.
శివుడే పూజిస్తాడు ఆవిడ్ని, భర్తే పూజిస్తాడు, ఇంకేం కావాలి? స్త్రీ శక్తి అటువంటిది కదా మరి.
ఇంకేం కావాలి?
అందుకని ఇక్కడ వాణి అంటే మనం సరస్వతీదేవిని ఫస్ట్ చెప్పుకోవాలి.
అవునండి.
అంటే వాగ్రూపమైనటువంటి దేవత, వాక్కునిచ్చేటువంటి దేవత కూడా తనకి వాక్కునిచ్చే శక్తినిచ్చినటువంటి శ్రీమాతని పూజిస్తుంది. ఇప్పుడు సమస్త జనాలకి వాక్కునిచ్చేది సరస్వతీ దేవత. ఎందుకని లలితా సహస్రంలో మనకుంది పరా పశ్యంతి మధ్యమ వైఖరి రూప. ఈ నాభి దగ్గర నుంచి వాయు రూపంలో వచ్చేటువంటి ఒకానొక శక్తి నాలిక వరకు వచ్చి వైఖరి రూపం అంటే ఒక శబ్ద రూపాన్ని సంతరించుకుంటోంది. ఈ శబ్ద ప్రయాణానికి శబ్దం వచ్చేలాగా చేసేటువంటి వాక్కుని సరస్వతీదేవి అందరికీ ఇస్తోంది. కానీ ఆవిడ సరస్వతీదేవి అందరికీ వాక్కునివ్వటానికి ఉండే శక్తిని ఎవరిచ్చారు ఆవిడకి? శ్రీమాత ఇచ్చింది.
జగన్మాత
అందుకనే మనకు ఒక నామం ఉంది, సచామర రమావాణి సవ్య దక్షిణ చేవిత.
సవ్యదక్షిణ సేవిత.
ఆవిడ కూడా ఒక వింజామర పట్టుకుని శ్రీమాతకు వీస్తూ ఉంటుంది సరస్వతీదేవి. అక్కడికి వాణీదేవత గురించి అయింది. గాయత్రి ఈవిడ వేదమాత. నాలుగు వేదాలు నాలుగు రెండు చేతుల్లో పట్టుకుని ఉంటుంది వేదమాత. ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్.
దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్.
ఈ మంత్రాన్ని ఉపదేశం చేసేటువంటి గాయత్రి మాత కూడా, అంటే వేదమాత కూడా, వేదాలకు కూడా అందనటువంటి అద్భుత రూపం అండి అమ్మవారిది. వేదాలకు కూడా అందనటువంటి రహస్య తత్వం శ్రీమాతది.
అందుకని గాయత్రీ దేవత కూడా, తల్లి నాకు కూడా నువ్వు అందటల్లా, నేను వేదమాతనే ఊరికే, కానీ నాకు కూడా నువ్వు అందటల్లా, వేదాలకు కూడా అందనటువంటి అత్యద్భుతమైన రహస్యాలు, అతీతమైన విషయాలు నీ దగ్గర ఉన్నాయి, అందుకని నేను కూడా నిన్ను పూజిస్తున్నానని గాయత్రీ దేవత కూడా శ్రీమాతను పూజిస్తుంది. వాణి గాయత్రి. ఇప్పుడు సావిత్రి దగ్గర రావాలి మనం.
సావిత్రి.
సావిత్రి అంటే సూర్యోపాసన. సూర్యుడి యొక్క ముందు రూపం సా సవిత కదా, సావిత్రి, సావిత్రి సవితా రూపం.
సవిత.
ఆ సవితా రూపంలో ఉన్నటువంటి స్త్రీ దేవత కూడా అమ్మవారిని పూజిస్తుంది. ఎందుకంటే సమస్తమైనటువంటి ప్రపంచానికి వెలుగునిచ్చేది సూర్యుడు. ఆ సూర్యుడికి శక్తినిచ్చేది ఎవరు? సవిత. ఈ ఈ సవితే సావిత్రి దేవత. ఈ సావిత్రి దేవత అంటే సావిత్రి ఉపాసన చేస్తే సూర్యోపాసన చేసినట్టే. ఈ సావిత్రి దేవత ఉపాసన చేసి సూర్యుడికి వెలుగునిచ్చినట్టే ఆ వెలుగుని ఇచ్చే శక్తి సావిత్రి దేవికి ఇచ్చింది ఎవరు?
జగన్మాత.
జగన్మాత. అందుకనే వీళ్ళ ముగ్గురు వాళ్ళకున్నటువంటి శక్తులని అమ్మవారు ఇచ్చింది కనుక ఆవిడ సన్నుతాయే నమో నమః. వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః అనే నామం ఏంటంటే వీళ్ళ ముగ్గురు కూడా అమ్మవారిని తమకిచ్చినటువంటి జ్ఞానాన్ని, శక్తిని, లోకానికి మేలు చేసేటువంటి ఒకానొక అద్భుతమైన శక్తిని ఇచ్చినందుకు అమ్మవారికి కృతజ్ఞతగా ఎప్పుడు పూజిస్తూ ఉంటారు.
సావిత్రి సన్నుతాయ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అంటే ఒక ప్రైమ్ మినిస్టరు, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ని, ఒక ఫైనాన్స్ మినిస్టర్ని, ఒక హోమ్ మినిస్టర్ని ఇలా పెట్టినట్టుగా అమ్మవారు ఒక్కొక్క దేవతకి ఒక్కొక్కటి అందించింది.
ఒక్కొక్కటి అందించింది. అది
చాలా గొప్ప విశేషం అండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.